నూట యాభై కీర్తనలు ఉన్నాయండి బైబిల్లో, నూట యాభై కీర్తనలు ఉన్నాయి. ఈ కీర్తనలతో పాటు అక్కడక్కడ అక్కడక్కడ దేవుడు అద్భుతం చేసిన ప్రతి చోట స్తుతులు, స్తుతిగానాలు చేయడం అనేది మనం చూస్తాం. నిర్గమకాండము పదైదో అధ్యాయము, ఇవన్నీ కూడా అక్కడక్కడ కీర్తనలు పాడినట్టుగా దేవుని స్తుతించినట్లుగా ఉన్నాయి. అంతటా మోషేయు ఇజ్రాయిలీలు దేవుణ్ణి స్తుతించిరి. ఇలాగ మనం చూస్తున్నాం. నూట యాభై కీర్తనలో మెజారిటీ కీర్తనలు దావీదు రాశాడని. దానికి కారణం ఏంటంటే దావీదు కవి కాదు, దావీదు గొర్రెల కాపరండి. దావీదుకి తెలిసిందంతా గొర్రెలు. దావీదుకి తెలిసిందంతా ఏంటి? గొర్రెలు. దావీదు తండ్రి, ఈ భూమి మీద ఉన్నటువంటి దావీదు దావీదు తండ్రి దావీదుకి ఏం ఏం చూపించడము, ఏం చేయడం నేర్పించాడంటే గొర్రెలు కాయడం నేర్పించాడండి. అయితే దావీదు ఏం నేర్చుకున్నాడంటే గొర్రెలు కాసే టైంలో దేవుణ్ణి గురించి తెలుసుకోవడం నేర్చుకున్నాడు. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. మీ పక్క వాళ్ళు చెప్పండి, దేవుని కృప. గొర్రెలు కాసుకున్న సమయంలో థియాలజీ కాలేజీకి వెళ్ళాడండి దావీదు. థియాలజీ కాలేజీకి వెళ్ళాడండి దావీదు. థియాలజీ కాలేజ్ అరణ్యంలో ఉందా? గొర్రెల మధ్యలో ఉందా? లేదు. దావీదు అరణ్యంలో గొర్రెలను కాయడము అన్నది తండ్రికి తెలుసు. కానీ దావీదు గొర్రెలు కాసుకుంటే ఏం చేసేవాడు తెలుసా అండి? దేవుడు దేవుడు ఆయన హృదయం, ఆయన ఆలోచన, ఆయన శక్తి, ఆయన ప్రేమ, ఆయన ప్రభావం, ఆయన మహిమ, వీటన్నిటినీ దావీదు తెలుసుకోవడం ప్రారంభించాడండి. గట్టిగా హల్లెలూయా చెప్తామండి. ఇవన్నీ తెలుసుకోవడం దావీదు ప్రారంభించేసరికి దావీదు కీర్తనాకారుడు అయిపోయాడు. మళ్ళీ కీర్తనకారుడు మళ్ళీ పాటలు పాడడమే కాదు, music D minor, A minor, C minor ఉండాలండి. ప్రధాన గాయకునికి ఉంటుంది కదా అక్కడ. నేను కూడా చాలామంది ఎవరైతే మైక్రోఫోన్ తీసుకుంటారో కీబోర్డ్ అతని వైపు చూసి డి మేజర్ అంటారండి. నాకేం తెలియదండి, నేను కూడా అనవసరంగా డి మేజర్ అంటానండి. అంటే వీడియోలో తెలియాలి కదని మంచి జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తినని నేను కూడా బ్రదర్ బి మైనర్ అంటానండి. పాపం వాళ్ళకి బి మైనర్ ఉందో లేదో తెలియదని నాకు కూడా తెలియదు. ఏదో ఒక రెండు మూడు మైనర్లు మేజర్లు అనేది చూసి నేను కూడా ఏ మైనరు ఏ మేజరు అట్లా చెప్తాను అనమాట. వాళ్ళు వాళ్ళకేం అర్థం కాదు, నాకే అర్థం కాకపోతే మీకేం అర్థమవుతుంది బ్రదర్ అని చెప్తానని వేరే లెక్క అది.